హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం ప్లేట్లు లేదా గ్లాసులు ఇలాంటి వస్తువులను మనం తీసుకోవచ్చా, అవి మనం శుభకార్యాలకు వాడుకోవచ్చా, వీటన్నిటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. చాలామంది స్టీల్ ప్లేట్స్, స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే మనకేమైనా దురదృష్టం జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువుల్లో భోజనం చేయవచ్చా? ఈ వస్తువులను నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలా మందికి సందేహం వస్తుంది. ఈ సందేహాలన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకోండి. సాధారణంగా ఎవరైనా మరణిస్తే 13 లేదా 14 రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వాటినే దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు. చాలామంది దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడుతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకోవడమే అని భయపడుతూ ఉంటారు. కానీ ఇదంతా కూడా ఒక అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మకండి. దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు. కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది. దినం భోజనాలను పితృదేవతా ప్రసాదం అని, ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాల్లో చెప్పారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వల్ల చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దానివల్ల పాపం కూడా తగ్గుతుంది అతనికి. కాబట్టి చనిపోయిన 13-14 రోజుల్లో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయము లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలు చేయవచ్చు. దానివల్ల ఎలాంటి కీడు జరగదు, చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఇలా దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువు పంచుతూ ఉంటారు కదా. చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్లు, బాక్సులు, డబ్బాలు పంచుతూ ఉంటారు. వారిపై చనిపోయిన వారి పేరు మరియు వారి తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరికీ పంచుతూ ఉంటారు.
వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు. కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి. అయితే చాలా మందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవాలా తీసుకోకూడదా అనే సందేహం ఉంటుంది. కొంతమంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులు తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడుతూ ఉంటారు. కానీ అలాంటి విషయాలు ఏమీ మీరు ఆలోచించవసరం లేదు. నిస్సంకోచంగా తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో పెట్టుకోవచ్చు, ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులు వాడుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా పుణ్యకార్యంలో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది. కనుక అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు. జ్ఞాపకార్థ వస్తువులను తీసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ కాలంలో చాలా మంది జ్ఞాపకార్థంగా స్టీలు, ప్లాస్టిక్ వస్తువులు ఇస్తున్నారు. కానీ అది చాలా తప్పు. స్టీలు ఎప్పుడూ దానంగా ఇవ్వకూడదు. వాటికి బదులుగా ఏదైనా చిన్న రాగి వస్తువును లేదా ఇత్తడి వస్తువును కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వాలి. వీలైనంత వరకు స్టీలు వస్తువును జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే అంత స్థోమత లేదు అనుకుంటే దానికి బదులుగా చనిపోయిన వ్యక్తి పేరు మీద బట్టలు కానీ స్వీట్స్ కానీ దానం చేసినా సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుందట. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువు విషయంలో ఎలాంటి భయాలు అవసరం లేదు. ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. చాలామంది ఆ ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అసలు కాలం చేసిన పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు. మరికొంతమంది గుమ్మం దగ్గర పెడుతూ ఉంటారు. ఇంకొంతమంది బెడ్రూమ్స్లో కూడా పెడుతూ ఉంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం.
దేవునితో సమానం అని చెప్పి పెద్దల ఫోటోలు తీసుకెళ్లి దేవుడి మందిరంలో పెట్టుకోకూడదు. కొంతమంది దేవుడి ఫోటోలైనా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలు అయినా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలనేవి రాకుండా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాము. పెద్దల ఫోటోలను మనం ఎక్కడ పడితే అక్కడ పెడితే వారి ఆగ్రహానికి కూడా గురవుతారు. తద్వారా ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే ఏ గదిలో అయినా దక్షిణ గోడకు మాత్రమే పెట్టాలి. అది బెడ్రూమ్ కావచ్చు లేదా హాల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, దక్షిణ గోడకు మాత్రమే పెట్టాలి. అలా అని పూజ గదిలో దక్షిణ గోడకు పెట్టకూడదండి. దక్షిణం మాత్రమే పెట్టాలి, పూజ గదిలో మాత్రం పెట్టకూడదు. దక్షిణం యమస్థానం కనుక కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. దక్షిణం మాత్రమే కాలం చేసిన పెద్దల ఫోటోలను పెట్టాలి. పెట్టి అలా వదిలివేయకూడదు. వాళ్ళ ఫోటోలను అప్పుడప్పుడు తుడుస్తూ బొట్టు పెడుతూ మాల వేస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి. అలా చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతాయి. లేదంటే ప్రతి విషయాల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడూ దీవిస్తూ ఉండాలి అంటే వారి ఫోటోలను దక్షిణ గోడకు పెట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఎవరింట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదని బాధపడుతున్నారో, ఇబ్బందులు పడుతున్నారో వారు ఖచ్చితంగా ఈ విధమైన నియమాలను పాటించి చూడండి. మీ పెద్దల ఆశీర్వాదాలు అనేవి మీకు ఖచ్చితంగా లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.